ముందరాయ శుభాంకాయ మంగళాయ మహోదశశై సింహశైల నివాసాయ శ్రీజు సింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మింహస్వామి వారి సన్నిధానంలో మాఘశుద్ధ విధియ ఆదివారం శతవిష నక్షత్రం ఫిబ్రవరి పదకొండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు దాని తగిన రిజిక్ చెల్లించి ప్రభుత్వ సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణంతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనల భాగస్వాములు కాబోయే వారు దానికి తగిన సృష్టించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణతో భాగస్వామి కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దిగప్రములు సేవాకాలం అనంతరం తూపసేవ తూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాత్మ వరాహపురాణం శ్రీభాష్యం భగవంతు విషయం మొదలైన గ్రంథాలను ఈ పారాయణం చేయడానికి ప్రకటమిస్తారు అనంతరం బాలభోగన్ నివేదనం అయిన తరువాత నిత్య హోమం బలిహరంగం అయిన తర్వాత మంగళాశాస్త్రం శాతమగోష్ణి తేవోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభం అవుతుంది ఏడున్నర గంటల ఆదివార ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరవ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్ధిత నిత్య కళ్యాణ ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకి తగిన పదిహేను సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదం మహానివేదము ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిర్మూలనలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుగుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనల్లో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసం చరించి ప్రమ సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణతో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంగ సేవ ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది